నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. ఈరోజు మనం చాలా ముఖ్యమైన జబ్బు గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే హెపటైటిస్. అయితే ఫ్రెండ్స్, మన శరీరంలో ముఖ్యమైన ఆర్గన్స్లో లివర్ కూడా ఒకటి. ఈ లివర్ని వాసిపోద్ది అని అంటారు కదా, వాపులాగా వస్తే దాన్నే హెపటైటిస్ అని అంటారు. ఇప్పుడు హెపటైటిస్ అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం. మనకి అర్థమయ్యేలా సింపుల్గా చెప్పాలంటే హెపటైటిస్ అంటే మన లివర్కి వచ్చే వాపు లేదా మంట. మన బాడీలో లివర్ చాలా ముఖ్యమైన పనులు చేస్తుంది. అవి బ్లడ్ని క్లీన్ చేయడం ఇలాంటివి. అయితే లివర్కి వాపు వస్తే దానికి కరెక్ట్గా పని చేయడం కష్టమవుతుంది. ఈ హెపటైటిస్కి చాలా రీజన్స్ ఉంటాయి, కానీ చాలాసార్లు అది ఒక వైరస్ వల్ల వస్తుంది. అవేంటో కొంచెం డీటెయిల్గా ఇప్పుడు తెలుసుకుందాం. హెపటైటిస్ ఏ, ఇది కంటామినేటెడ్ బ్లడ్ లేదా వాటర్ వల్ల వస్తుంది. తర్వాత హెపటైటిస్ బి అండ్ సి, ఇది ఇన్ఫెక్టెడ్ బ్లడ్ లేదా బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా వస్తుంది మరియు ఎక్కువ ఆల్కహాల్ తాగడం వల్ల వస్తుంది. ఇప్పుడు సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం. హెపటైటిస్ ఉంటే చాలా మందికి సిమ్టమ్స్ అంత త్వరగా కనిపించకపోవచ్చు. కానీ కొన్నిసార్లు హెపటైటిస్ ఉంటే చాలా మందికి ఎల్లో కలర్లో కనిపించడం, లైక్ జాండీస్ ఉంటే పసుపు రంగులో ఉంటారు అని చెప్తుంటారు కదా, ఆ విధంగా కనిపించడం, స్కిన్ మరియు కళ్ళు ఎల్లో కలర్లో మారిపోవడం, అలసట, కడుపు నొప్పి లేదా రైట్ సైడ్లో నొప్పి లాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ప్రివెన్షన్ అండ్ ప్రొటెక్షన్ గురించి తెలుసుకుందాం. మరి మన లివర్ని మనం ఎలా కాపాడుకోగలం? అయితే ఫ్రెండ్స్, ఈ జబ్బుకి కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి. ముందు జాగ్రత్తగా ఒక మంచి డాక్టర్ని మనం కన్సల్ట్ చేసి దానికి సంబంధించిన వ్యాక్సిన్స్ గురించి తెలుసుకొని వేయించుకుంటే చాలా మంచిది. తర్వాత మనం చేయాల్సిన పనులేంటి? నీట్ అండ్ క్లీన్ ఫుడ్ మనం తీసుకోవాలి. ఆల్కహాల్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే ఆల్కహాల్ తాగడం వల్ల లివర్కి చాలా నష్టం, అది అందరికీ తెలుసు. గుర్తుంచుకోండి, హెపటైటిస్ ఒక సీరియస్ జబ్బు, కానీ అది మనకి రాకుండా మనం జాగ్రత్త పడవచ్చు. మన లివర్ని మనం హెల్తీగా ఉంచుకోవడం ఎంతో ముఖ్యం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో హెపటైటిస్ గురించి కొంత నాలెడ్జ్ మీరు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరియు ఇలాంటి హెల్త్ టాపిక్స్ మరియు అవేర్నెస్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.